అన్నమయ్య జిల్లా నకిలీ మద్యం తయారీ కేసులో రోజు రోజుకు నిందితుల సంఖ్య పెరుగుతుంది. నేటికి ఇరవై మూడు మందిపై ఎక్సైజ్ అధికారులు కేసు నమోదు చేశారు. ఏటు ముద్దాయి కట్టా రాజును విచారిస్తే తొమ్మిది మంది నిందితుల వివరాలు చెప్పినట్లు సమాచారం. తొమ్మిది మందిలో ఏ ట్వంటీ వన్ నిందితుడైన జయచంద్రరెడ్డి డ్రైవర్ను అరెస్ట్ చేసినట్లు అధికారులు తెలిపారు. ఇరవై మూడు మందిలో బాలాజీ, ఎన్ రవి, డి జయచంద్రారెడ్డి, మంత్రి గిరిధర్ రెడ్డి, అంబురాసు, పి సుదర్శన్, చైతన్య, శ్రీనివాసరెడ్డి అనే ఎనిమిది మంది నిందితులను అరెస్ట్ చేయాల్సి ఉందని వెల్లడించారు.
లో మూడో తారీఖున డిటెక్ట్ కాబడిన స్పూరియస్ లిక్కర్ కేసులో మొట్టమొదటగా పన్నెండు పద్నాలుగు మందిని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అప్పుడు స్టార్టింగ్ ఆన్ the spot పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. నలుగురు ఇన్వాల్వ్ చేసిన ముద్దాయిలుగా పేర్కొనడం జరిగింది. ఆ నలుగురిలో ఎవరంటే లైసెన్సీ ఏ వన్ జనార్దన్ రావు, కట్టా రాజు, ఏ ఇతను రాజేష్ లైసెన్సీ, ముగ్గురు. ఇంకొకరు ఎవరే ఏ టూ అరెస్ట్ కాలే ఆ రోజు, ఏ ట్వెల్వ్. సో మూడో తేదీ A one, A two, A five, A twelve involve చేశాము. సబ్సిక్వెంట్గా ఏడో తేదీ కట్టారాజును అరెస్ట్ చేశాము, అంటే ఏ టూ. ఎనిమిదో తేదీ ఏ ట్వెల్వ్ కొడాలి శ్రీనివాసరావును అరెస్ట్ చేశాం. సో కట్టారాజు ఏడో తేదీ అరెస్ట్ కాబడినప్పుడు అతనిచ్చిన వాంగ్మూలం మేరకు కొంతమందిని అక్యూజ్డ్గా ఈ కేసులో నమోదు చేయడం జరిగింది.